స్వాగతం సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రం ఆర్టిఐ యాక్ట్ ఆర్టీఐ అనేది ఒక సాధారణ చట్టం కాదు ఇది సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రం వ్యవస్థలో కూరుకుపోయిన అవినీతిని ప్రక్షాళన చేసి అధికారులలో పారదర్శకతను జవాబుదారీతనాన్ని పెంపొందించడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది ఈ చట్టం అని సమాచార హక్కు చట్టం సాధన కమిటీ వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు డాక్టర్ చంటి ముదిరాజ్ అన్నారు ఆదివారం సమాచార హక్కు చట్టం సమితి ఆధ్వర్యంలో జిల్లా స్థాయి సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో ఉమ్మడి నిజామాబాద్ కరీంనగర్ ఆదిలాబాద్ వరంగల్ జిల్లాల నుంచి ఆర్టీఐ కమిటీ రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయి అధ్యక్షులు ఉపాధ్యక్షులు కార్యదర్శులు కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు రాష్ట్ర అధ్యక్షులు సురాష్ రవంతి మాట్లాడుతూ ఆర్టీఐ చట్టం గురించి గ్రామ స్థాయిలో మండల స్థాయిలో జిల్లా స్థాయిలో సాధారణ ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని గుర్తు చేశారు జాతీయ ప్రధాన కార్యదర్శి మల్లం వెంకటేశం గౌడ్ మాట్లాడుతూ కమిటీలోని సభ్యులందరూ ఒక ఉమ్మడి కుటుంబం వల్లే కలిసికట్టుగా ఉండాలని ఐకమత్యంగా సమస్యలపై పోరాటం కొనసాగించాలని కోరారు ఆర్టీఐ కార్యకర్తలు ప్రజా సమస్యలను యంత్రాంగం దృష్టికి తీసుకెళ్లే క్రమంలో ఏమైనా సమస్యలు ఆటంకాలు అవరోధాలు ఉంటే రాష్ట్ర కార్యవర్గం దృష్టికి లేదా జాతీయ కార్యవర్గం దృష్టికి తీసుకురావాలని తద్వారా వారి సలహాలు సూచనలు పాటించాలని ఉమ్మడి నిజామాబాద్ జిల్లా సెక్రటరీ షేక్ ఖాసిం ఖాద్రి అన్నారు గ్రామ స్థాయిలో మండల స్థాయిలో నియోజకవర్గ స్థాయిలో జిల్లా స్థాయిలో కమిటీలు ఏర్పాటు చేయాలని ఆసక్తి ఉత్సాహం ఉన్న కార్యకర్తలు ఈ కమిటీలు సభ్యత్వం తీసుకోవాలని ఇతర కార్యవర్గ సభ్యులు పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కన్వీనర్ సుధాం విట్టల్ జుక్కల్ నియోజకవర్గం జనరల్ సెక్రటరీ బేగరి నాగభూషణం ఎల్ఎల్బి విద్యార్థి తెలంగాణ విశ్వవిద్యాలయం మహమ్మద్ పాల్గొన్నారు ముందుగా ఈ సభకు విచ్చేసినటువంటి గౌరవనీయులు జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ జట్టి బుజరాజ్ గారికి అలాగే శ్రవంతి పీడం గారికి అలాగే వేదిక నలకరించినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు అలాగే వివిధ ప్రాంతాల నుంచి ఈరోజు సండే అయినా సరే తమ తమ పనులను పక్కన పెట్టి సమాజానికి ఎంతో కొంత మనం కూడా మేలు చేయాలి మనవంత పాత్రను పోషించాలి అనే తపనతో ఇక్కడ వీచేసిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సమాచార హక్కు చట్టం గురించి చెప్పాలంటే ఎక్కడ అణచివేతం ఉంటుందో అక్కడ ధికారం ఉంటుంది ఎక్కడ అవినీతి ఉంటుందో అక్కడ ప్రశ్నించే గొంతుకు ఉంటుంది ఈ సమాచార హక్కు చట్టం నేను ఈ ప్రోగ్రాంకి వచ్చిన వెంటనే మన సింగరేణి ముందుబిట్ట ఆయన ఒక ప్రశ్న అడిగి అన్నాను మనం ఈ ఈ వేదిక ద్వారా మనం కార్యకర్తగా పనిచేయడానికి సాధారణంగా మనం బయట నుంచి ఆడియో చట్టాన్ని ఉపయోగించుకోవడానికి మధ్య ఏంటి అని నేను అప్పుడు చెప్పాను మనకు ఒక జర్నలిస్ట్కి సామాన్య ప్రజలకు ఉండేది కూడా భావ ప్రకటన స్వేచ్ఛ ఆర్టికల్ నైన్టీన్ వన్ అనే కానీ ఒక సమాచారాన్ని సేకరించి అందులో ఒక వేదికను ఏర్పాటు చేసి పది మందికి చదివించేలా ఆసక్తి కలిగించేలా దాని ప్రజలు తీసుకువెళ్ళడం ఒక జర్నలిస్ట్ పని ఎలా ఎలాగైతే ఉంటుందో అలాగే ఈ సమాచార హక్కు చట్టం ద్వారా ప్రజల్లో చట్టం గురించి అవగాహన కల్పించి వాళ్ళ హక్కుల గురించి తెలియజేసి మన వ్యవస్థలో కోరుకుపోయిన అవినీతిని ప్రక్షాళన చేసి అదేవిధంగా వ్యవస్థలో ఉన్న అధికారుల్లో జవాబుదారీతనాన్ని పారదర్శకతని పెంపొందించి మన యొక్క హక్కుల కోసం మనం సాధించుకోవడానికి ఉపయోగపడే ఒక బ్రహ్మాస్త్రం లాంటిది ఈ ఆర్టీఐ చట్టం అలాగే ఇది ఒక వర్గానికో ఒక ప్రాంతానికో ఒక భాషకో ఒక మతానికో సంబంధించినటువంటి సమవేదిక కాదు ఇది కులం పేరుతో కానీ మతం పేరుతో కానీ వర్గం పేరుతో కానీ వర్ణం పేరుతో కానీ ప్రాంతం పేరుతో కానీ భాష పేరుతో కానీ సంబంధం లేకుండా ఒకటి అని నిరూపించేటటువంటి వేదిక ఇది అని నేను నమ్ముతున్నాను అదేవిధంగా మనమంతా సమాజ శ్రేయస్సు కోసం ఈ ఆట చట్టాన్ని ఉపయోగించాలని ఇందులో మనం భాగస్వామి భవిష్యత్తులో ఎన్నో విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ముఖ్యంగా మన చుట్టూ ఉన్నటువంటి కార్మిక మన తాడిత పీడిత కార్మిక కర్షక శ్రామిక బహుజన వాళ్ళందరికీ మనం ఈ చట్టం ద్వారా వాళ్ళ హక్కుల పోరాటానికి మనము మనం కనుగొట్టుగా పనిచేయాలని కోరుకుంటున్నాను అదేవిధంగా నన్ను ఈ కార్యక్రమానికి తీసుకొచ్చిన కాసిం గారికి మరొకసారి నేను ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను నేను కూడా ఇందులో జాయిన్ అయ్యి భవిష్యత్తులో మంచి కార్యక్రమంగా పనిచేయాలని అదేవిధంగా నేను ఒక ఆల్రెడీ ఒక ప్రముఖ దినపత్రికలో నేను ఒక సభ్యుటర్గా పనిచేశాను నా ప్రస్తుతం నేను న్యాయశాస్త్రాన్ని అభ్యసిస్తున్నాను భవిష్యత్తులో మంచి న్యాయవాదిగా పేరు సంపాదించి సమాజానికి ఎంతో కోరుకుంటున్నా నేను భావిస్తున్నాను అందులో నాకు ఈ వేదిక కూడా ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను వచ్చిన వివిధ జిల్లాల వారికి అందరికి నాయకులు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఇంత మంచి ప్రోగ్రామ్ మీరు పెట్టినందుకు ముందుగా మీకు ఎస్పెషల్లీ థ్యాంక్స్ అండి మీరు ఇంత ఇదివరకే ఒకసారి మిస్ అయిన మీటింగ్ మీటింగ్ ఇదివరకే పెట్టుకుందాం అనుకున్నాము అయినా కూడా మీరు ముందుకు వచ్చి మళ్ళీ మీటింగ్ పెట్టడం జరిగింది తప్పకుండా ఈ మీటింగ్ మీకు సక్సెస్ అని చెప్తాను కాకపోతే మీరందరూ కూడా ఒక ఫైవ్ మినిట్స్ స్టేజ్ పైన మాట్లాడే ఒక ఇన్స్పైర్ గా ముందుకు వెళ్ళాలి మంచిగా మాట్లాడేటప్పుడు కూడా మీరు అందరూ నేర్చుకోవాలి ఎవరికి కూడా భయపడకుండా ఏ ఆఫీస్కి వెళ్ళినా కూడా మన మన పేరు మన డిజిటేషన్ వాళ్ళు మనకి రెస్పెక్ట్ లేకుండా మన ఐడి కార్డు తీసిపోయినా పెట్టాలి ప్రతి ఒక్క సమస్య సామాన్య ప్రజలకు మీరు అండగా ఉండి సామాన్య ప్రజలకు అండగా ఉండి సమస్య తీర్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను మీ అందరిలో ఇక్కడ ఒక లేడీగా ఇక్కడ ఉన్నానంటే అతే ఇచ్చిన పవర్ ఆ ధైర్యం ఇక్కడ ముందు మాట్లాడుతున్నాను ఒక ఎలాంటి భయం లేకుండా నిర్వీయంగా డాక్టర్ చంటి నీరాజు గారితో నేను తిరుగుతున్నానంటే ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్క కష్టంలో ఉన్న సామాన్య ప్రయోజనకి న్యాయం చేయాలనే ఒక మంచి ఉద్దేశంతోనే మనము ముందుకు జరగడం జరుగుతుంది కార్యాచరణ సదస్సుకు అతిథి చేసిన జాతీయ ప్రధాన కార్యదర్శి మల్లం వెంకటేశం గారికి అలాగే రాష్ట్ర అధ్యక్షురాలు సూరా రవంతి గారికి అలాగే రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులు చింతల రాఘవేందర్ గారికి అలాగే కండయ సాగర్ గారికి రాష్ట్ర కార్యదర్శి సాగర్ గారికి అలాగే సంయుక్త కార్యదర్శి కార్తీక్ రెడ్డి గారికి ఇక్కడ స్టేజ్ ఉన్న రాష్ట్ర పరిధి ప్రతి ఒక్కరికి పేరు కోరుకు అలాగే ఈరోజు మనం కరీంనగర్ జిల్లా అంటే నిధుల గుర్తుకొచ్చే వ్యక్తులు నాకు తెలిసిన వరకు ముగ్గురు స్టార్టింగ్ నుంచి మన పేరు తిరుపతి వారు నెక్స్ట్ మన అక్కడ నెక్స్ట్ ఈ మధ్య కాలంలో కొంచెం ముందుకు వెళ్తున్నాడు మన వెంకటేష్ గారు వీళ్ళు వీళ్ళకి ఈరోజు ఇంటిని ఆర్గనైజ్ చేసేందుకు ప్రతి ఒక్కరికి ఇక్కడికి వేది చేసిన వేరే జిల్లాల నుంచి వేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు పేరు మనము రానున్న రోజుల్లో ముందుగా మన ఆయుర్భావ దినోత్సవం అనేది ప్లాన్ చేశాము రవీంద్ర భారతిలో అక్టోబర్ పన్నెండవ తేదీ మనం ఆయుర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలి ఆ లో ప్రతి ఒక్కరూ కమిటీలు వేసి మన ఆర్గనైజేషన్ ని ముందుకు తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాను అలాగే మీరు ఎక్కడ ఏ సమస్య ఉన్నా ఎక్కడ అవినీతి అధికారులను బయట పెట్టింది మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకు ఎలాంటి సలహా ఉన్నా ఏది చేయాలన్నా నేను రెడీగా ఉన్నాను మా జాతీయ కమిటీ రాష్ట్ర కమిటీ సిద్ధంగా ఉన్నాను అవినీతి ప్రశ్నించే గొంతుగా ఉన్నారు మన అంకి కానీ వెంకటేశ్వర కానీ ప్రశ్నించే గొంతు ఆల్రెడీ గతంలో పిన్నర్ మన పిండ్ ఇప్పటికీ చేస్తున్నారు సో వీళ్ళు మీరు ప్రతి ఒక్కరిని మోటివేషన్ చేసి మన ఆర్గనైజేషన్ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను